Ex MLA Ghanta Murali గారు కూడా నాతో ఉన్నారు. వారికి కూడా నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ,
మేమిద్దరం కలిసి చింతలపూడిని శాంక్షన్ చేయించాం.
కన్నడ రాంబాబు గారు చెప్తా ఉన్నాను, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చింతలపూడిని ఘంటా మురళి గారు, కన్నడ రాంబాబు గారు శాంక్షన్ చేయించారు. అది ఎక్కడి దాకా వెళ్తుంది? మన మైలవరం దాకా వెళ్తుంది ఆ ప్రాజెక్ట్. అంటే ఒకళ్ళు ప్రారంభిస్తే ప్రాంతాలకి కులాలకి అతీతంగా వెళ్తానికి ఇదే నిదర్శనం. ఒకడు ఆపేస్తే ఇక్కడ ఉన్న వాళ్ళంతా నిర్మాణాత్మకమైన వ్యక్తులు, కన్స్ట్రక్టివ్ వ్యక్తులు. జగన్ అనే వ్యక్తి డిస్ట్రక్టివ్ వ్యక్తి. రాగానే నిర్మాణాలు కూల్చేసిన వ్యక్తి, నిర్మించిన వ్యక్తి కాదు. మనం నిర్మాణాలతో మొదలు పెడతాం. మీ అందరికీ అపూర్వమైన అవకాశం వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, గాజు గ్లాస్ గుర్తు మీద మన చిర్రి బాలరాజు గారికి, సైకిల్ గుర్తు మీద మన పుట్ట మహేష్ యాదవ్ గారికి, రోషన్ కుమార్ చింతలపూడి నియోజకవర్గం సైకిల్ గుర్తు మీద వారికి మనస్ఫూర్తిగా మీరు ఓట్లేసి మీ భవిష్యత్తు కోసం నిలబడి నేను మాటిస్తున్నాను. జై టీడీపీ, జై బీజేపీ, జై జై జనసేన.